నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం మందర్న గ్రామంలో ప్రైవేట్ పట్టాదారులకు ప్రభుత్వం ఇసుక క్వారీ నిర్వహించడంతో వాళ్ళు అడ్డు అదుపు లేకుండా ఓవర్లోడ్తో ఇసుక తోలడంతో రోడ్లు దెబ్బతినడమే గాక సోంపూర్, సుంగిని గ్రామాల్లో రైతులకు చెందిన ఇళ్లు ధ్వంసమవుతున్నాయని ఎంఆర్పీఎస్ జిల్లా కార్యదర్శి పోచిరామ్ మాదిగ సోమవారం రోజున బోధన్ సబ్ కలెక్టర్కి వినతిపత్రం అందించారు. రవాణా శాఖ అధికారులతో పాటు పోలీస్, రెవెన్యూ, మైనింగ్ అధికారులు చర్యలు తీసుకుని అధిక లోడు ఇసుకలను అరికట్టాలి అని నివేదిక పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి సోంపూర్ మాదిగ, బోధన్ టౌన్ ప్రెసిడెంట్ తాడెం అబ్బయ్య మాదిగ, సాలూరా మండల అధ్యక్షులు బుర్రా శంకర్ మాదిగ, నూతంగల్ ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు సాయినాథ్ పాల్గొనడం జరిగింది.
ఈరోజు బోధన్ డివిజన్ సబ్ కలెక్టర్ గారికి ఆర్డీఓ ఆఫీస్కి వచ్చేసి మేము ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో, ఎంఆర్పిఎస్ జిల్లా కార్యదర్శి నేను, నా పేరు సోంపూర్ కే పోచీరామ్ మాదిగ. మరి ఏదైతే బోధన్ డివిజన్లో సాలూరా మండల కేంద్రం పరిధిలో మందర్న గ్రామ శివారులో ఏదైతే ఇసుక తవ్వకాలు జరుగుతూ ఉన్నాయో అది పట్టభూమి పేరుతోటి వారు అనుమతి తీసుకోవడం జరిగింది. కానీ అది పట్టభూమి కాదు అని చెప్పేసి మేము నిరూపిస్తాము. అవసరం పడితే అది నదిలో ఉంది, నదిలో ఉన్న భూమిని పట్టభూమి ఎట్లా అవుతుంది అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఈ రెవెన్యూ శాఖకు మరి మైనింగ్ శాఖకు అడుగుతూ ఉన్నాము. ఏది ఏమైనా మరి ఆ ఇసుక కారి తవ్వకాలకు ఏదైతే అనుమతి ఇచ్చిరో ఆ తవ్వకాలు అంతు అదుపు లేకుండా తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి వాటిపైన మరి సంబంధిత శాఖ అధికారులు చర్యలు తీసుకోకపోవడము బాధాకరమైన విషయము. ఏదేమైనా సహజ సంపదకు దోపిడీ అవుతున్నప్పటికీ కూడా మరి ఏ ఒక్కరు కూడా పట్టించుకునే నాదుడు లేకపాయని ఈ సందర్భంగా మా సబ్బండ కులాల పక్షాన నుంచి యావత్తు ఈ రైతులకు అన్యాయం జరగద్దని చెప్పేసి మేము మరి భూగర్భ జలాలు కూడా దెబ్బతినే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి భవిష్యత్తులో కూడా మేము ఈ రైతుల పక్షాన, గ్రామ ప్రజల పక్షాన ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని చెప్పేసి మేము ఈరోజు ఇక్కడ వినతి పత్రం సబ్ కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది. ఏది ఏమైనా ఇప్పటికైనా మరి శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు, మైనింగ్ అధికారులు, రవాణా శాఖ అధికారులు అందరూ ఆ ఏకమై సంబంధిత ఎవరైతే క్వారీ నిర్వాహకులు ఉన్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వారికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు మరి మా యొక్క ఆశయను కొనసాగి మా యొక్క ఏదైతే నిర్ణయం ఉందో అందరి పక్షాన మేము ఈ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏ ఒక్కరిపైన వ్యక్తిగతంగా మాకు ఎలాంటి విభేదాలు లేవు, గొడవలు లేవు. కాబట్టి ఒక సామాజిక కార్యకర్త పక్షాన నుంచే మేము ఈ చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.